ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారాలు చేస్తోందని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మండిపడ్డారు. నరేగా పథకం ద్వారా ప్రజలకు మరిన్ని లాభాలు చేకూరేలా కేంద్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసిందన్నారు. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా కాంగ్రెస్ కావాలని అపోహలు సృష్టిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందని విమర్శించారు. నరేగాపై మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. గతంలో ఈ పథకాన్ని సమర్థంగా అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని గుర్తు చేశారు. వీబీజీ రామ్జీలో రాముడి ఆశీర్వాదం, ప్రధాని మోదీ కష్టం రెండూ ఉన్నాయన్నారు.
దీంట్లో వీబీజీ రామ్జీ అనేటువంటి పేరు అంటే వికసిత్ భారత్ గ్రామీణ రోజ్గార్ యోజన సంబంధించినటువంటి ఒక ఏదైతే కార్యక్రమం ఉందో ఇది 100 రోజుల నుంచి 125 రోజులు, అదేవిధంగా నిధులు కూడా పెంచి రాష్ట్రాలను కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి ఎక్కువ మంది లబ్ధి పడేటట్టు నాయకులకు, ఆ ప్రాంతంలో ఉన్న మా ఎంపీలకు, పోటీ చేసిన ఎంపీలకు, ఎమ్మెల్యే పోటీ చేసిన కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా నేను వారిని అభినందిస్తున్నాను. ఇంత కష్టపడ్డారు. ముఖ్యంగా కిషన్ రెడ్డి గారి యొక్క సొంత ప్రాంతంలో వారు ఆ ఒక ఇన్ని సీట్లు గెలవటం, ఇన్ని సర్పంచ్ గెలవటం కూడా మనం ఒక ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏ విధంగా ప్రజల ఈరోజు వాళ్ళ ఆలోచన వాళ్ళ సరళి ఉందని చెప్పేసి విశ్వేశ్వరరెడ్డి గారు కానీ బూర నరసయ్యగౌడ్ గారు నిన్న భువనగిరిలో బూర నరసయ్యగౌడ్ గారి ఒక ప్రాంతంలో మేము అక్కడ కూడా చాలామంది గెలిచారు. అక్కడ ఉన్న అశోక్ గౌడ్ జిల్లా అధ్యక్షుడు కూడా చాలా కష్టపడి.